ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా గుర్తించడంపై పెద్ద వివాదం చెలరేగింది. తమ పార్టీ సాధించిన సీట్ల సంఖ్య అసెంబ్లీ బలంలో 10% కంటే తక్కువ ఉన్నందున ఆ స్థానాన్ని క్లెయిమ్ చేయలేమని అధికార జాతీయ ప్రజాస్వామ్య కూటమి చెబుతుండగా జగన్ స్పీకర్కు లేఖ రాశారు. అతనికి ప్రతిపక్ష హోదా కల్పించడానికి, అతనిని అనుమతించకుండా ఉండటానికి అలాంటి నియమం లేదని నొక్కి చెప్పింది. ఈ సమస్య గురించి శాసనసభ యొక్క అభ్యాసం మరియు ప్రక్రియ ఏమి చెబుతుంది? వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డికి రాష్ట్ర శాసనసభలో ప్రతిపక్ష నేత పదవి వస్తుందా? అసెంబ్లీ నిబంధనల ప్రకారం ప్రతిపక్ష పార్టీకి మొత్తం సీట్లలో కనీసం 10% మరియు ఇతర ప్రతిపక్షాలు దాని సంఖ్య కంటే తక్కువ వస్తే మాత్రమే సభలో ప్రతిపక్ష నాయకుడి హోదాను పొందుతుంది. అయితే ప్రస్తుత రాష్ట్ర అసెంబ్లీలో వైఎస్సార్సీపీ తప్ప మరో ప్రతిపక్షం లేదు. అయితే ప్రతిపక్ష హోదా పొందాలంటే కనీసం 18 అసెంబ్లీ సీట్లు రావాలి. 11 సీట్లు మాత్రమే ఉన్నందున నిబంధనల ప్రకారం జగనను ప్రతిపక్ష నేతగా ప్రకటించలేం. మరో ప్రతిపక్షం లేనందున కనీసం రాష్ట్ర అసెంబ్లీలోనైనా జగన్ను ధిక్కరించే బదులు గౌరవంగా చూడాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించుకున్నారని వర్గాలు తెలిపాయి. కావున జగన్ కాన్వాయ్ను అసెంబ్లీ ప్రధాన ద్వారం వరకు అనుమతించాలని, కేబినెట్ మంత్రుల ప్రమాణ స్వీకారం పూర్తయిన వెంటనే ఆయన అసెంబ్లీ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు అనుమతించాలని నాయుడు ఆదేశించారు. అందుకు తగ్గట్టుగానే ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుండగానే జగన్ అసెంబ్లీకి వచ్చారు. మంత్రులందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వైఎస్సార్సీపీ అధ్యక్షుడిని ప్రమాణ స్వీకారానికి పిలిచారు. సభ్యులకు ముకుళిత హస్తాలతో అభివాదం చేసి ప్రమాణ స్వీకారం చేసి స్పీకర్ పోడియం వద్దకు వెళ్లి ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కరచాలనం చేసి సభ నుంచి వెళ్లిపోయారు. ప్రభుత్వం జగన్కు ప్రాధాన్యత ఇచ్చిన మార్గంలో వెళితే వైఎస్సార్సీపీ అధ్యక్షుడికి ప్రతిపక్ష నాయకుడి హోదాను మంజూరు చేసే అంశాన్ని నాయుడు పరిశీలిస్తున్నట్లు కనిపిస్తోంది. అదే జరిగితే జగన్కు ముందు వరుసలో సీటు రావడంతో పాటు ఆయన పార్టీ ఎమ్మెల్యేలకు కూడా పక్కనే సీట్లు ఇవ్వనున్నారు.